కాళోజీ నారాయణరావు గారు 1948 సంవత్సరంలో గుల్బర్గా జైల్లో ఉన్నప్పుడు రజాకార్లు జనగాం తాలూకాలోని బైరాన్పల్లి గ్రామ ప్రజలపై మూకుమ్మడిగా జరిపిన అత్యాచారాల వార్తలను చదివి ఆవేదన చెంది రాసిన గేయమిది. కాటేసి తీరాలే. మన కొంపలార్చిన, మన స్త్రీల చెరచిన, మన పిల్లలను చంపి మనల బంధించిన మానవాధములను మండలాధీశులను మరచిపోకుండగా గురుతుంచుకోవాలే. కసియారిపోకుండా బుసగొట్టుచుండాలే. కాలంబు రాగానే కాటేసి తీరాలే. సత్యం అహింసయని సంకోచపడరాదు. దయయు ధర్మంబనుచు తడుముకోపని లేదు. శాంతియని చాటినను శాంతింపగారాదు. క్షమయని వేడినను క్షమింపగారాదు. చాణక్యనీతినాచరణలో పెట్టాలే. కాలంబు రాగానే కాటేసి తీరాలే. తిట్టిన నాల్కలను చేపట్టి కొయ్యాలే. కొంగులాగిన వ్రేళ్ల కొలిమిలో పెట్టాలే. కన్ను గీటిన కళ్ళ కారాలు చల్లాలే. తన్నిన కాళ్లను డాకలిగా వాడాలే. కండ కండగా కోసి కాకులకు వెయ్యాలే. కండ కండగా కోసి కాకులకు వెయ్యాలే. కాలంబు రాగానే కాటేసి తీరాలే.